Welcome.
Thank you అన్న, thank you so much.
నేను
మజా వస్తుంది.
कोई बात नहीं,
It's not a name, it's a brand.
నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist siddhu. BJYM కొత్త స్టేట్ కమిటీ అయితే ఫామ్ అయింది ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఈ స్టేట్ కమిటీ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే టీఆర్ఎస్కి పట్టపగలే చుక్కలు చూపెట్టిన BJYM ఇప్పుడు కాంగ్రెస్కి ఎలాంటి చుక్కలు చూపెట్టనుంది? సో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ప్రజెంట్ సేవల్లా ఎవరైతే మెయిన్ ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నారో ఆ ప్రెసిడెంట్ తర్వాత వైస్ ప్రెసిడెంట్స్, ఆ వైస్ ప్రెసిడెంట్స్తో పాటు ఎవరైతే సెక్రటరీ ఉన్నారో ఇద్దరు మనతో పాటు ఉన్నారు. So Laddu Yadav vice president and Arvind గారు కూడా ఉన్నారు సెక్రటరీ నుంచి. సో వాళ్ళని మనం పిలుద్దాం ఒకసారి. ఈరోజు నిజంగా కాంగ్రెస్ హయాంలో BJYM ఎలాంటి సత్తా చూపెడుతుంది అండ్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో BJYM పాత్ర అయింది అనేసి. దాదా రామ్ రామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్న నమస్తే, జై శ్రీరామ్.
ఎట్లున్నారు, బాగున్నారా?
ఖతర్నాక్ మస్త్.
సో మెయిన్గా మన స్టూడియోలో లడ్డు యాదవ్ గారిని పిలవడానికి మెయిన్ కారణం వచ్చేసి, ఇంతకుముందు నేను ఛానల్ త్రీ సిక్స్ నైన్లో చేసిన ఈ వీడియో ఈ వీడియో వల్లనే ఈయన పైన కొన్ని అటాక్స్ అయితే జరిగాయి. లడ్డు భాయ్, ఆప్కో तो याद होगा ये ఇంటర్వ్యూ.
हाँ, ये यशोदा हॉस्पिटल का है।
యశోద హాస్పిటల్ దగ్గర గోరక్షక్స్ పైన కొంతమందిని హైదరాబాద్లో చంపేస్తే, కొంతమంది పైన వెహికల్స్ అలా ఎక్కించేస్తే, అంటే గోరక్ష చేయడానికి ఎవరైతే వెళ్తారో సో వాళ్ళ వాయిస్గా లడ్డు యాదవ్ అండ్ వీళ్ళ హైదరాబాద్ BJYM టీం అయితే మెయిన్గా అక్కడికి వచ్చి నిలబడింది. సో అక్కడి నుంచి అంటే ఈ ఇంటర్వ్యూ హిట్ అవ్వడం, దాని తర్వాత ఈయన పైన అటాక్స్ అవ్వడము, వీళ్ళ ఇంటి పైన అటాక్స్ అవ్వడము, ఈయనకు ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చాయి, ఎన్నో థ్రెటనింగ్ కాల్స్ కూడా వచ్చాయి. సో ఒక్కసారి అడుగుదాం. भाई, ये वीडियो तो आपको याद होगा, यशोदा के सामने क्या हुआ था, उतने गुस्से में क्यों बात कर रहे थे आप?
यस जी। उस दिन जब हॉस्पिटल गया था मैं, तो उसके एक दिन पहले हमारा हैदराबाद पार्लियामेंट का एमपी जो भी गाड़ी रोकेगा गौ रक्षा की, गौ रक्षा के लिए बाहर आएगा उसके ऊपर चढ़ा दो बोल के बोला था। तो नेक्स्ट डे ही एक डीसीएम हमारे कार्यकर्ताओं के ऊपर, गौरक्षकों के ऊपर चढ़ा दिए, तो उसका पूरा बैकबोन ये सब टूट गया था।
चढ़ा दिए।
तो वो देख के गुस्सा आया था मुझे, गुस्सा आया तो मैं बोला था ये बात कि वहाँ पर ऐसा हुआ, यहाँ का एमपी बोलने से वो सब लोग किए थे बोल के।
तो उसके बाद में नतीजा क्या हुआ? मतलब आपके घर के ऊपर अटैक्स होना, आपको आ, कितने सारे थ्रेटनिंग कॉल्स आए थे?
मैं असदुद्दीन ओवैसी को टारगेट करके बोला था वो, बट वहाँ के सारे लोग जो वहाँ से कंटिन्यू मेरे को कॉल्स करके मार देता हूँ, काट देता हूँ, ये सब बोलना रेगुलर। और उसके बाद में जब मेरे घर पे भी अटैक करे थे वो लोग, तो यही दिल में रख के करे थे। तब हमारा असदुद्दीन ओवैसी एम पी बेगम बाज़ार से जा रहा तो मैं देश का गद्दार है बोला था, तो उसने पर्सनली लेके मेरे घर पे अटैक करके पुलिस कंप्लेन करके ये सब मेरे को डराने की कोशिश करे, मगर हम एक कट्टर हिंदू है, किसी के बाप से डरने वाले नहीं है।
अच्छा, ఎందుకు అనాల్సి వచ్చింది దేశ్ కా గద్దార్ అని?
देश का गद्दार उन्होंने है ही है, उसका भाई हमारे भगवानों को गालियां दिया, अरे हिंदुस्तान बोला, और उन्होंने खुद भारत माता की जय नहीं बोलता, खाते यहाँ का गाते पाकिस्तान का। तो ऐसे लोगों को पाकिस्तान भेजने की आवश्यकता है। जब हमारे भारतीय जनता पार्टी की सरकार आएंगी, सबसे पहले काम यही करेंगे हम लोग।
సో బీజేవైఎంలో ఇప్పుడు మీరిద్దరు సెక్రటరీగా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఎప్పటి నుంచో మీరు bjp బీజేవైఎంలో వీటిలో వర్క్ చేస్తూనే ఉన్నారు. సో కొత్త కమిటీ ఎలా ఉండబోతుంది? అరవింద్ గారు మీకే
అన్న, ముందుగా మాకు నూతన కమిటీ ఎన్నుకోబడంగానే మమ్మల్ని పిలిచి మా ఒక ఉద్యమ స్ఫూర్తిని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్న మీకు హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాము.
పాదాభివందనాలు కాదు. ఓకే,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా రాష్ట్ర అధ్యక్షుడు సేవేళ్ల మహేందర్ గారి గురించి చెప్పాలి. సేవేళ్ల మహేందర్ అనే వ్యక్తి ఒక ఉద్యమ శక్తి. విద్యార్థి దశల నుండి ఎన్నో ఉద్యమాలు ఎన్నో ఉద్యమాలు విద్యార్థుల కోసం, నిరు నిరుద్యోగుల కోసం చేపట్టిన వ్యక్తి మహేందర్ అన్నగారు. అలాంటి వ్యక్తి కింద మేము పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మహేందర్ అనే వ్యక్తి నన్ను, నేను ఒక సామాన్య దళిత సామాజిక వర్గ వర్గానికి చెందిన వ్యక్తిని, గరీబోని, నన్ను నా సోంటి గరీబోని తీసుకొచ్చి ఒక సెక్రటరీ, ఆఫీస్ సెక్రటరీ అనే ఒక పెద్ద బాధ్యతని నాపై నమ్మి నన్ను అప్పగించాడు. అక్కడనే తెలిసిపోతుంది మహేందర్ అన్నగారి క్రెడిబిలిటీ ఏ విధంగా ఉందో. ఇప్పుడు లడ్డుబాయ్ గారు ఉన్నారు, ఆయన పైన ఎన్నో కేసులు ఉన్నాయి, ఎన్నో పోరాటాలు చేసిండు, ఉద్యమ పోరాటాలు, హిందుత్వం కోసం ఎంతో పాటుపడ్డాడు. అలాంటి వ్యక్తి నాకు వైస్ ప్రెసిడెంట్గా ఉంటే నాకు మన తెలంగాణలో ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయాలని, ఇలా మమ్మల్నే కాదు మా కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు వారి వారి ఏరియాస్లో వారి వారి క్షేత్రాలలో కొట్లాడిన వాళ్ళు, అలాంటి వారిని తీసుకొచ్చి ఈరోజు ఒక కమిటీలో ఒక కుటుంబ సభ్యులుగా చేసి మా అందరికీ పెద్ద దిక్కులుగా ఉన్న మహేందర్ అన్న గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాపై ఏదైతే నమ్మకం ఉంచి వారు పెట్టారో ఆ నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాం. తెలంగాణ ప్రజల కోసం భారతీయ జనతా యువ మోర్చా అహర్నిశలు కృషి చేస్తారు, పనిచేస్తారు.
మరీ ముఖ్యంగా మీరు చూసిర్రు గత కేసీఆర్ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసిర్రు, ఆ అరాచకాలను బయట పెట్టింది యువమోర్చా. టీఎస్పీసీ టీఎస్పీఎస్సీ ఉద్యమం చేసింది యువమోర్చా, రైతుల కోసం కొట్లాడింది యువమోర్చా, అమ్మాయిలపై అత్యాచారాలు జరిగితే కొట్లాడింది యువమోర్చా. మీకు తెలిసిందే నందిని మన సరూర్ నగర్ ఇష్యూలో బి యువమోర్చా కొట్లాడింది, డాక్టర్ ప్రీతి నాయక్ ఇష్యూలో యువమోర్చా కొట్లాడింది. ఇలా అనేక ఇష్యూస్లో యువమోర్చా కొట్లాడి ముందుంది. జాక్ పాట్ల కాంగ్రెస్ వాళ్ళు కొట్టారు.
बैकग्राउंड bjym का ले लेंगे, आपका इंटरव्यू स्टार्ट कर देंगे।
అన్న అలా మంచిగా వచ్చిందా
బాగా వచ్చింది.
ఎలివేషన్ గట్టిగా ఇచ్చినావు.
ये मेरे घर पे अटैक करे सोच दिन।
లడ్డు లడ్డు భాయ్ మీకు సారీ చెప్తున్నా, ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంటర్వ్యూ తర్వాత మీ ఇంటి పైన ఇలాంటి అటాక్ జరిగింది, ఉద్రిక్తత పరిస్థితి అక్కడ ఏర్పడింది.
మొన్న
క్యా హువా థా ఉస్ దిన్?
अगस्त में जब ये इंटरव्यू के बाद एक मैं पंद्रह दिन बाद मेरे घर पे रात में एक बजे रात को दो सौ लोग आके अटैक करने के लिए आए। तब गली में घुसे तो हमारे बस्ती के सारे लोग मिलके उनको अच्छे से सबक सिखाए। अच्छा हुआ वहाँ मैं नहीं था, मैं रहे तो वहाँ पे कुछ और ही होता था, मगर हमारे बस्ती के लोग जितने भी लोग हमारे पूरे बाहर भाई रहते सब लोग मिलके उनको मार के भगाए थे।
आप तो सरेआम घूमते रहते हो वहाँ पे, आपके एरिया में डर नहीं लगता आपको? मतलब ओवैसी की टीम इतनी बड़ी है,
ओवैसी की टीम कितने भी बड़े,
बहुत सारे लोग को मतलब पूरे इंडिया में ओवैसी का अड्डा नाम से जाना जाता है हैदराबाद।
ये सिर्फ एक माहौल बनाए सो है। यहाँ पे हमारे हिंदुओं की ताकत और भी ज़्यादा है, मगर हम कोई धर्म के प्रति व्यतिरेक नहीं है। हम लोग सिर्फ एम I am के खिलाफ है और एम I am से लड़ते रहेंगे जब तक जिंदा रहेंगे, और एम I am को यहाँ से हकालेंगे। जैसा काजिम रजवी को हकाले थे हमारे पूर्वज, वैसे ही एम I am party के जो गद्दार है अभी जो घूम रहे पाकिस्तान का गाना गा रहे, उनके लिए हम लड़ते रहेंगे और हम लोग डरने वाले नहीं हैं।
ఓకే అరవింద్ భాయ్, చూసినావు కదా వీడియో.
అన్న
సో మీ వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు ఇలాంటి అటాక్స్ మళ్ళీ జరిగితే bjym నుంచి యాక్షన్ ఎలా ఉండబోతుంది?
అన్న గతంలో లడ్డుబాయ్ గారి ఇంటిపైన ఈ అటాక్ జరగంగానే నేను మా మిత్రులం అందరం కలిసి స్థానిక కలెక్టర్కి, అప్పుడు మన రండా కేసీఆర్ ప్రభుత్వం ఉండే, అప్పుడు కలెక్టర్ గారికి పోలీస్ శాఖకి మేము బాజాప్తా పోయి చెప్పినాం, మా యువ bjp యువమోర్చా నాయకుడు ఒక బహుజన బిడ్డ, మీరు అంటారు బహుజనుల కోసం దళితుల కోసం రక్షణ కల్పిస్తామని. వాళ్ళు తుర్కోలు బాజాప్తా వచ్చి మా బహుజన బిడ్డ ఇంటి మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. వాళ్ళు ఈయన లేని సమయంలో వాళ్ళ ఇంటి ఆడపడుచులపై చెడ్డ మాటలు తిట్టుకుంటా వారిపైన అటాక్ చేయడానికి పోయారు. మీరు ఏం చేస్తున్నారు భయ్యా అని చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా అప్పుడు స్పందించారు. ఇత వీళ్ళ ఇంటికి కానీ ఇతనికి కానీ పోలీస్ సెక్యూరిటీ ఇవ్వమని బాజాప్తా మేము కోరినాం. మా ఎమ్మెల్యే సాబ్ గారు కూడా వీళ్ళ ఇంటి పైన అటాక్ కాగానే వెంటనే స్పందించి స్థానిక పోలీస్ శాఖ పైన ప్రెజర్ వేసినా కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ రోజు వాళ్ళందరూ లేకపోతే ఈరోజు లడ్డుబాయ్ పరిస్థితి ఏముండదు. ఈయన మంచిగా చెడ ఆ దేవుడు ప్రభు శ్రీకృష్ణుని దయ వల్ల
ఎందుకంటే ఒవైసీ ఏరియా అనేసి హైదరాబాద్ని చాలామంది అనుకుంటారు. అలాంటి ఒవైసీ ఏరియాలో ఉండి మీరు ఒక రైట్ వింగ్ వాయిస్ వినిపిస్తున్నారు, ఒక BJYM వాయిస్ వినిపిస్తున్నారు. అంటే ఇక్కడ పార్టీ అన్నది మీకు కాస్త పక్కన పెట్టేసినా కూడా మీరు దేశం గురించి ఒక వాయిస్ని అయితే రేస్ చేస్తుంటారు ఎప్పుడు.
అన్న ఈ జన్మ పుట్టింది దేశం కోసం ధర్మం కోసం సేవ చేయడానికి. ఆడ ఎదుట ఓవైసీ గాడు ఉండని నా ఇంకా ఎవడైనా ఉండని, మేము మా తాత మన తాతలు ముత్తాతలు రజాకారులతో కొట్లాడి ప్రాణాలు అర్పించి హిందుత్వాన్ని కాపాడుకుంటూ వచ్చారు. వాళ్ళ వారసులుగా మనం మేము మనం ఆ లుచ్చా ఓవైసీ గానితో భయపడు ఎందుకన్నా? మా అంటే ఏం చేస్తారు, కొడతారు, చంపుతారు. కానీ పోయే లోపల ఓన్ ఒకరిని సంపాదించాం.
<laughs> లేదు, అలాంటిది ఏం జరగదు.
అదైతే అవుతుంది.
సో ఇంతకుముందు BJYM హైదరాబాద్ ఇన్ఛార్జ్, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా మీరు వచ్చారు. సో మీ హయాంలో BJYM ఎలా ఉండబోతుంది?
अभी आने वाले समय में और ज़्यादा, जैसा केसीआर को हम लोग भगाए हैं, वैसा ही कांग्रेस को और भी ज़्यादा काम करके यहाँ से हटाएंगे, पब्लिक की दृष्टि में लेकर आएंगे। क्या कि आप छः गारंटी दिए, उसमें से एक भी काम ढंग से नहीं करे, सिर्फ जनता को बेवकूफ़ बनाने के लिए ये छः गारंटी है। अब तक छः गारंटी में से एक गारंटी बस का एक ही गारंटी, वो भी वो भी फ्लॉप है, अटर फ्लॉप है।
बस का आया ना? हम्म हम्म
तो आज के तारीख में सिर्फ जनता को वोट लेने के लिए आप छः गारंटी देंगे, पाँच दिन एक हफ्ते में हम छः गारंटी लागू करते बोले, क्या हुआ? अभी चंगीचरला में भी दलित वोट चाहिए कांग्रेस को।
एक बात पूछना चाहता हूं मैं, चंगीचरला के इंसिडेंट में वो अटैक हुआ था सामान्य लोग पे, मतलब उन्हें कोई पार्टी से, मतलब आपके bjp BJYM से भी कुछ संबंध नहीं है, क्यों इनके सपोर्ट में BJYM उतरी, bjp उतरी, क्यों कांग्रेस और बाकी जो सेक्युलर पार्टी के नाम से जो mim है, mim नहीं उतरी, या बाकी के जो भी पार्टीज है यहाँ के टीआरएस बीआरएस, वो लोग क्यों नहीं आए? क्यों BJYM की टीम ही आई और उन्हीं के ऊपर केसेस दर्ज हुए?
यही तो है ना ना दलित का वोट सबको चाहिए। जब दलित दुख में रहता है, जब कोई पार्टी जाके उनका दुख सुनने के लिए भी आज की तारीख में समय नहीं है। आप सोचो, दलित भाई जय भीम जय मीम बोलने वाला आज क्यों नहीं बात करा? हमारा हैदराबाद का पार्लियामेंट का एमपी जाके राजस्थान बात करता है, जाके उत्तर प्रदेश में बात करता है, मगर आज चंगी चरला कितना दूर है यहाँ से। आप तेलंगाना में दलितों की बात करने वाले, आप हिंदू बोल के नहीं दलित बोल के जाना था वहां पर। आज एक ही एक पार्टी है, भारतीय जनता पार्टी, आज दलित समाज के लिए पूरा खड़ा हुआ है। और हमारे बंडी संजय अन्ना, किशन रेड्डी अन्ना, हमारे ईटल राजेंद्र उस दिन ही जाके उनका हालचाल लेके उनको क्या मदद होती सक, हो सकती है। भारतीय जनता पार्टी एक ही एक पार्टी तेलंगाना में हिंदुओं के लिए और दलित समाज के लिए खड़ी हुई। और उसमें भी हमारे राजेश भाई भी पूरा आठ दिन, अरविंद हमारा आठ दिन जाके वहाँ पे बैठ के पूरा काम किया और हम भी जाके उनको हमारे से क्या मदद हो सकती है हम करे हैं। वो सब चीज आज दलित समाज को पूछने वाला एक पार्टी का व्यक्ति नहीं आया।
आपके बहुत सारे वीडियोस हमने देख चुके हैं, बहुत सारे फोटोज सोशल मीडिया पे देख चुके हैं और पार्टी में आप किस तरह से काम करते हो वो सब कुछ हमने देख चुके हैं। मतलब आप वहाँ पे ओल्ड सिटी में, मतलब आपके एरिया में जो भूमाता मंदिर है ना, वहाँ पे भूकाली मंदिर, वहाँ पे एक भगत सिंह जी का स्टैचू भी है। आप भगत सिंह जी को मानते हो शायद से?
भगत सिंह जी मेरे असली हीरो है। मैं सलमान खान उनको नहीं मानने वाला हूँ।
वाह,
मेरा असली हीरो भगत सिंह है। भगत सिंह जी जब हंसते हंसते फांसी पे झूला झूले सो व्यक्ति है भगत सिंह।
यस। हम्म
हमारे देश के लिए आज आज़ादी की सांस ले रहे, आज उनकी वजह से हम
शायद से इसी वजह से आपके ऊपर तीस से ज़्यादा केसेस होने के बाद भी bjym की तरफ से लड़ने के लिए आप आगे आ चुके हैं और लड़ते रहेंगे शायद से। या केसेस से डर लगता है आपको अभी भी, मतलब आपके घर के ऊपर इतने सारे अटैक्स होने के बाद भी?
ये जीवन हिंदू धर्म के लिए और देश देश के लिए समर्पित है और जान भी हंसते हंसते देंगे हम भी। हम भगत सिंह के दीवाने हैं, भगत सिंह के जैसा हम मरना पसंद करते हैं। ये बीपी शुगर से मरने से अच्छा गोली खा के मरना पसंद करते हैं, वो भी देश और धर्म की रक्षा के लिए ही मरेंगे। ये डर नाम की चीज़ ही नहीं है और किसी के बाप से डरते नहीं।
वेल सेड, या
ये M I M M I M वालों से तो बिल्कुल भी नहीं डरते। आने वाले टाइम में आपको एक बात बताता हूँ, भगत सिंह स्टैचू लगाने पर यही एम I am party है जो केस बुक कराने के लिए कम ट्विटर पे लिखी है।
कौन सी स्टैचू कहा कि जो अभी, हाँ, बड़ी स्टैचू, अच्छा, हम्म,
ये हमारे बेगम बाजार का स्टैचू है, आज भी इसके ऊपर मेरे ऊपर केस है। और भगत सिंह जी का एक स्लोगन है, बहरों को सुनाने के लिए धमाके की ज़रूरत होती है।
धमाकों की जरूरत, यस।
तो इसमें गलत क्या है भाई? ये मेरा स्लोगन थोड़ी है। वो स्लोगन पे भी मेरे ऊपर तीन पुलिस स्टेशनों में केस बुक किया गया है।
सिर्फ ये स्लोगन के ऊपर।
ये स्लोगन कहाँ पे दिए थे आप?
ये एक बैनर लगाए थे एमजे मार्केट पे, मोजमजाई मार्केट पे, वो बैनर भी निकाल दिए उस दिन, और वो भी एमआईएम के कंप्लेन पे, गवर्नमेंट बीआरएस की थी, बीआरएस गवर्नमेंट में, इसीलिए तो आज बीआरएस गवर्नमेंट घर में बैठी है ना भाई।
अच्छा, गवर्नमेंट किन की थी? अच्छा, ధమాకా జోర్దార్ థా.
<laughs>
<laughs> రైట్. ఇంకో విషయం ఏదైనా చెప్పాలి అంటే నేను బీజేవైఎంలో అరవింద్ గురించి చెప్పాలి. ఎందుకంటే బీజేవైఎంలో వైస్ ప్రెసిడెంట్ లడ్డుభాయ్ ఆయన గురించి అయితే మనం మాట్లాడుకున్నాము, కానీ అరవింద్ గురించి మాత్రం కంపల్సరీ మాట్లాడాలి. చెంగిచెర్లలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్లో ఫస్ట్ డే నుంచి ఫాలో అప్ చేస్తూ, తను దళిత సమాజం నుంచే కావచ్చు, కానీ అవతల వాళ్ళు నా దళితులు, అవతల వాళ్ళు బ్రాహ్మిన్స్, క్షత్రియాస్ అనేసి ఆయన వెనకంజ వేయలేదు, లేకపోతే నా వాళ్ళే కదా అనేసి పరిగెత్తలేదు. అవతల వాళ్ళు మనుషులు, వాళ్ళకు మా సహాయం అవసరం ఉంది, వేరే పార్టీలు అయితే ఎలాగూ రావు, ఎందుకంటే అక్కడ వాళ్ళపైన దాడి జరిపింది ఒక ముస్లిం తెగ, ఒక స్థానిక అంటే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన ముస్లిం తెగ వాళ్ళపైన దాడి చేసింది. అలాంటి వాళ్ళకి అగెన్స్ట్గా వెళ్ళి తన వాయిస్ రేజ్ చేసి తనపైన కేసులు నమోదైనా కూడా చెంగిచెర్లలో ఫస్ట్ డే నుంచి లాస్ట్ ఎప్పటిదాకైతే శాంతి, ఇప్పటికీ శాంతి నెలకొ నెలకొనలేదు అక్కడ, కానీ ఇప్పటి వరకు మాత్రం ఆయన ఫైట్ చేస్తూనే ఉన్నాడు. అరవింద్ గారు, నిజంగా మీ పోరాటానికి అయితే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. అది చెప్పండి, చెంగిచెర్లలో అయితే ఇన్సిడెంట్ జరిగిందో BJYM నుంచి మెయిన్గా వెళ్ళాల్సిన అవసరమే వచ్చింది మీకు? Because మీరు ఉండేది వేరే చోట, ఎక్కడ ఉంటున్నారో మాత్రం చెప్పకండి, కానీ మీరు ఉండేది వేరే చోట, చెంగిచెర్ల మీకు దగ్గర కాదు, అయినా కూడా మీరు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
అన్న ముందుగా ఆ ఇష్యూ మా జిల్లా అధ్యక్షుడు పవన్ రెడ్డి గారు మరియు చిత్తరంజన్ గారు మాకు ఇంటిమేట్ ఇచ్చారు. ఏమని, ఇట్లా పలానా నక్కల సమాజం అంటే ఇది ఏంటంటే పారది ఎవరు ఎస్టీ ట్రైబ్స్ ఉంటారో ట్రైబ్స్లో నక్కల సమాజం అని ఒక తెగ ఉంది. ఆ సభ
ఇదే ట్రైబ్స్ గురించి వర్కౌట్ చేయడానికి, ఇదే ట్రైబ్స్ వాయిస్ని రేజ్ చేయడానికి చాలా ఎన్జిఓస్ ఉన్నాయి, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, కొన్ని పార్టీస్ కూడా వీళ్ళ ఓట్లని ఇక్కడ మలుచుకోవడానికి ట్రై చేస్తుంటారు. మరి వాళ్ళెవరు రాకుండా మీరే ఎందుకు వెళ్ళిండ్రు?
వాళ్ళు తురుకోలు కొడితే చంపితే రారు.
ఎందుకు?
ఎందుకంటే ఈ సెక్యులర్ పార్టీలు ఒక మైండ్ సెట్ పెట్టుకోరు. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ముస్లింలు ఎవరైతే దళిత్స్, ట్రైబ్స్ మళ్ళీ ఇతర వర్గాల పైన దాడి చేస్తే మేము చెవు, నోరు, ముక్కు, కన్ను మూసుకుంటాం.
అంటే జరిగినా జరగకపోయినా అక్కడ ఆహా పైన బీజేపీలో ఎవరైనా అంటే అలాంటి సమాజానికి ఏదైనా జరిగినా కూడా చాలామంది లెఫ్ట్ వాళ్ళు, కొంతమంది సెక్యులర్స్ అని చెప్పుకుంటుంటారు కదా, bjp ఇలా చేసింది, bjp దళితుల్ని కించ కించపరిచింది అనేసి చెప్తుంటారు.
గాంధీజీ చెప్పింది ఫ్యూచర్.
ఇక్కడ జరుగుతున్న దానికి ఎందుకు మీరు చెప్తున్నట్టు కళ్ళు చెవులు ఎందుకు మూసుకున్నారు?
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వాళ్ళు బాగా చెప్తా వాళ్ళ మంత్రులు చెప్తారు, మా పార్టీ నడుస్తుందంటే తురుకుల వల్లనే నడుస్తుంది, మా పార్టీల ఇండియాలో మొత్తం తుర్కోళ్ళే మా పార్టీ ఎంకున్నారు. మళ్ళీ ఆడ తుర్కోలు అటాక్ చేసినప్పుడు తుర్కోళ్ళకి సపోర్ట్ చేసే పార్టీ మళ్ళీ మాకెందుకు సపోర్ట్ చేస్తారు? చేయరు. మా ఎక్కడైతే bjp పాలిత రాష్ట్రాలలో ముస్లింలు కూడా దాడి చేస్తే పోరు, కానీ అక్కడ అనుకోని కొన్ని సందర్భాలలో ఇతర కులస్తులకు మధ్యలో కొట్లాట అయితే అటు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ అన్నీ వదిలేసి ఉరుకుతారు. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు గతంలో ఆయన మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు రాజస్థాన్లో అయిన ఇష్యూకి అన్న ఈడికెంచి పోయి ఆడ ధర్నా చేసిండు.
అవును
అదే అదే వారంలో గ్యాప్లా దళిత బిడ్డ నాగరాజుని ముస్లింలు అతి కిరాతకంగా చంపారు. నా రేవంత్ రెడ్డి పోలేడు వికారాబాద్, మళ్ళీ పక్క జిల్లాలే, ఈయన కాన్స్టిట్యున్సీ కొడంగల్, కొడంగల్కి రేవంత్ రెడ్డికి కాన్ కాన్స్టిట్యున్సీకి మా అంటే పచాస్ కిలోమీటర్ మీద దూరం లేదు, మళ్ళీ ఎందుకు పోలేడు?
అవును.
మళ్ళీ అదే రాహుల్ గాంధీ వరంగల్ సభకు వచ్చిండు, మళ్ళీ ఆయనను ఎందుకు తీసుకోలేడు? ఎందుకంటే ఆడ దళితుడు చంపినోడు ముస్లిం, ముస్లిం చంపితే వీళ్ళు అటు చూడరే చూడరు. ఈ ఆడ ఏమన్నా కానీ అని. ప్రియాంక గాంధీ ఆమె ఎందుకు రాలేదు? ప్రియాంక వాడ్రా, సారీ ఆమె రాలేదు. మళ్ళీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటారు, అరే మా ప్రియాంక వాడ్రా భయ్ గాంధీ కాదు.
కాంగ్రెస్ వాళ్ళే అంటారా?
బయట చెప్పుకో బయట చెప్పుకోరు, లోపల చెప్పుకుంటారు. మాకు కలిసినప్పుడు చెప్తారు కొంతమంది మిత్రులు ఉంటారు కదా, అరే ఏం చేయాలా భయ్ వాళ్ళు మా పైన రుద్దుతుర్రు, మాకేమో వల్కనికి రాదు వాళ్ళని రుద్దు బలవంతంగా రుద్దు రుద్దుతుర్రు.
అచ్చా. వాద్రా అన్నది కొంచెం హార్డ్ కదా.
ఇప్పుడన్నా మా ఇంట్లో ఆడపిల్ల ఉంది, ఆమెకు పెళ్లి చేసి ఒక ఇంటికి పంపితే ఏం అలా సర్నేమ్ చేంజ్ అవుతారు కదా.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకొని క్రిస్టియన్ వాళ్ళని పెళ్లి చేసుకుంది, ఆయన ఆయనకి రా రాబర్ట్ వాడ్రా, సో ఇప్పుడు ప్రియాంక వాడ్రా, గట్లనే ఉంది.
సో రీసెంట్గా మీ bjym వాళ్ళందరిపైన చాలా మంది పైన కేసెస్ కూడా అయ్యాయి. అంటే మీరు ఇక్కడ కమిటీ ఫామ్ చేయకముందే, అంటే మీకు ఒకటి వస్తుందా రాదా అన్నది మీకు తెలియక ముందే ఒక పోరాటం చేయడానికి మీరు ముందుకు వచ్చిండ్రు. దానిపైన మీ మీ పైన కేసులు అయ్యాయి, మీ మహేందర్ పైన ఆల్రెడీ కేసులు ఉన్నాయి, అండ్ పవన్, ఇలా చాలామంది ఉన్నారు. సో ఏంటి ఈ కేసులు ఇంకా నడుస్తూనే ఉంటాయా? సో కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరేమన్నా కామ్గా ఉందాము అనేసి మీరేమన్నా అనుకుంటున్నారా?
అన్ అనా కామ్గా ఊరుకునే ప్రసక్తే లేదు. కేసీఆర్ అసొంటి నియంతని ఆయననే ఎదుర్కొన్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలియదు. సో ఇక మేము భయపడే ప్రసక్తే లేదు. మీరు అంటారు కేసుల కోసం భయపడరు ఎందుకు? భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలైనా కేసులకు భయపడరు. వాళ్ళు భయపడతారంటే ప్రజలకే. ఎక్కడ వాళ్ళకి సేవ చేసుట్లా మేము ఇంకా ఇంకా పడ్డామా అనే ఆలోచనతోనే భయపడతారు తప్ప ఏ పార్టీ కా భారతీయ జనతా పార్టీ కార్యకర్త కేసులకు కానీ ఇలా ఒత్తిడిలా కానీ భయపడే ప్రసక్తే లేదు. మీరు చూసిర్రు చెంగచెర్ల ఇష్యూలా పోలీసు వాళ్ళు ఎంత నాకాబందీ పెట్టినా, ఎంత లాఠీ చార్జ్ చేసినా, మా పైన ఎన్ని చిత్రహింసలు పెట్టినా మేము ఇంకా అడుగు వేయలే పోయినాం, వాళ్ళని పోయినాం, వాళ్ళని కలిసినాం, వాళ్ళ బాధ ఏందో ప్రపంచానికి మీ ద్వారా తెలియజేసే అవకాశం వచ్చింది, తెలియజేసినాం, వాళ్ళ పక్షాన నిలబడ్డాం. మీరు అంటారు ఈ ప్రభుత్వం అని, ఈ ప్రభుత్వం దళిత్ బాబాసాహెబ్ అంటే ఎంత వీళ్ళకి వ్యతిరేకతనో మీకు తెలిసే. ఆయనను ఓడగొట్టింది కాంగ్రెస్, ఆయనకు భారత రత్న రాకుండా అడ్డుపడ్డారు కాంగ్రెస్. సాక్షాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విగ్రహాన్ని ధ్వంసం చేశారు చెంగిచెర్ల. అయినా ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క మాట మాట్లాడతలేరు దాని గురించి, స్థానిక మంత్రులు మాట్లాడ మాట్లాడతలేరు. డీసీపీ గారు నాకు హామీ ఇచ్చిర్రు అన్న, నేను ఒకటే అన్న, అమ్మ మేము దళిత జాతికి చెందిన వాళ్ళం, గరీబోళం, మా గిరిజన బిడ్డలని ఆడపడుచులని ఒక అన్న ఎంత బాధ అంటే ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయి తల్లిని తన్నింది అన్నాడు.
అవును,
ఎంత బాధ అన్న, తన్నంగానే పాపం ఆ మొత్తం బ్లీడింగ్ అయింది.
చిన్న పిల్లలు
అసలు మనుషులా లేక కషాయిలా? అంత ఇంత బి జాలి లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఈయన పైన నమ్మకం ఉండే, అరే చలో బై ఉద్యమాలు చేసుకుంటూ వచ్చిండు కదా గట్టిగా నిలబడతాడా, కానీ వేస్ట్ రేవంత్ రెడ్డి గారు అయితే ఆయన కూతు మైనారిటీ అపీజ్మెంట్కి అలవాటు పడిపోయింది. అందుకే ఆడ అంత ఇష్యూ అయినా కూడా వస్తలేదు. మళ్ళీ ఏ మోహం పెట్టుకొని వచ్చే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి ఈయన నివాళులు అర్పిస్తాడో తెలియాలి. మేము మీ ద్వారా ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి లోపల అక్కడ ఏదైతే విగ్రహాన్ని ధ్వంసం చేసారో దాన్ని పునఃస్థాపించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం.
राइट. BJYM युवा मोर्चा से नाम युवा मोर्चा के नाम से जाना जाता है। यहाँ के युवाओं के लिए आपकी पार्टी की तरफ से आप एक लीडर हो। अभी यहाँ के युवाओं के ऊपर बहुत सारे अटैक्स हो रहे हैं। आप तो हैदराबादी हो, आप जानते हो, अगर कोई मुस्लिम लड़की के साथ कोई हिंदू लड़का दिखाई दिया यहाँ पे तो मारा जा रहा है उनको यहाँ पे, और वो वीडियोस इंस्टाग्राम पे, फेसबुक पे वायरल किया जा रहा है। तो मतलब हैदराबाद में अनसेफ क्यों लग रहा है?
अनसेफ इसीलिए है क्योंकि एम I am ऐसे चीज़ों को बढ़ावा दे रही है। एम I am party को सपोर्ट कौन कर रहा है? यहाँ की गवर्नमेंट। यहाँ के रेवंत रेड्डी आए तो कुछ चेंजेस आएगा। अपन स्पीच ना सुने थे क्या बोल के, हम आएंगे तो ओल्ड सिटी को ऐसा करेंगे, हम ओल्ड सिटी को वैसा करेंगे बोल के हम सुनते थे। परसों क्या हुआ एल बी स्टेडियम में? खजूर खा रहा है, कौन खा रहा है? असदुद्दीन ओवैसी।
ओवैसी और या
ओवैसी क्या बोला? आर एस एस अन्ना है बोला, आर एस एस अन्ना है।
यस
उन्होंने क्या बोला? कुछ दूसरा बोला। तो मैं पूछना चाहता हूँ, आप लोग एम I am को सपोर्ट क्यों कर रहे हैं? एम I am ऐसे चीज़ों को बढ़ावा दे रही है। एम I am जो मुसलमान हिंदू से लड़ता है उसको सपोर्ट करती है। एम I am जो देश के विरो, विरोध में रहते हैं उनको सपोर्ट करती है, जो धर्म के विरोध है उनको सपोर्ट कर रही है। ये एम I am एक कारण है। आप मेरे को एक बात बताओ, आप एक बात बताओ मेरे को सिद्धू भाई, आज ओल्ड सिटी छोड़ के दूसरी जगह ऐसा कहाँ हो रहा है इंसिडेंट्स बताओ? दिन भर मर्डर होते हैं, ये सब गुंडों को पाल के रखी कौन? एम आई एम। मगर मैं आज आपके मीडिया चैनल के माध्यम से हमारे पूरी तेलंगाना की जनता को बताना चाहता हूँ, तेलंगाना के पूरे मुसलमान एम आई एम पार्टी का बात नहीं सुने। सिर्फ एक सिर्फ मात्र ओल्ड सिटी जहाँ पर मुसलमान है वो लोग असदुद्दीन की बात सुन के टी आर एस पार्टी को वोट दी। आने वाले टाइम में तुम्हारे को ओल्ड सिटी के भी लोग यहाँ से भगा देंगे, क्योंकि यहाँ के जनता आजकल पढ़ा लिखा रहे। जो पहले एम आई एम का मोटिव था, फूल बेचने वाले का बेटा फूल बेचेगा, पंक्चर वाले का बेटा पंक्चर बनाएगा, मगर वो लोग आजकल पंक्चर बना के उनके बेटों को पढ़ा लिखा रहे हैं। इसीलिए एम आई एम को डर है कि एम आई एम को यहाँ से हटाने का अब मुसलमान खुद ठान चुके हैं। कुछ लोग हैं जो एम आई एम को सपोर्ट कर रहे हैं, जैसे ऐसे इंसिडेंट्स को सपोर्ट कर रहे हैं।
అరవింద్ గారు, రంజాన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కంటిన్యూస్ ఒక టెన్ టెన్ పైన అటాక్స్ అయి ఉంటాయి హిందూ యువకుల పైన. సో మీ యువ మోర్చా నుంచి ఎలాంటి వాయిస్ని రేజ్ చేయబోతున్నారు? దీని గురించి ఏమైనా అంటే పై వరకు వెళ్తున్నారా మీరు? ఎవరైనా పోలీస్ అధికారుల్ని సంప్రదించారా?
అన్న మొన్ననే మా రీసెంట్లీ మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ గారు ఆయన దృష్టికి మేము తీసుకెళ్ళగానే వారు కూడా చాలా సమస్య ఈ ఇష్యూస్ చూసారు. చూడంగానే వెంటనే స్థానిక పోలీస్ శాఖకు మరియు ఎక్కడెక్కడ అయితే అటాక్స్ అవుతున్నాయో ఆ సంబంధిత పోలీస్ శాఖలకు ఏసీపీ గారితో మాట్లాడి ఈ దాడులు చేస్తే మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదు. మాకు చట్టం, మా మహేందర్ గారు ఒక్కటే చెప్తారు, మనం లాకి రెస్పెక్ట్ ఇవ్వాలి, రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలా, లాకి రెస్పెక్ట్ ఇచ్చి మనం ఏదున్నా చేయాలని చెప్పి ఏసీపీ గారికి సంబంధిత పోలీస్ శాఖలకి చెప్పడం జరి కోరడం జరిగింది. మీరు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోకపోతే రానున్న కాలంలో మేము దాడులు చేస్తాం, ఇక మేము కొట్టి బగాన్సం, ఓడాన మా హిందూ ఆడపిల్లను కన్నెత్తి చూస్తే మేము అన్ని కొట్టి బగాన్సం అని చెప్పి మహేందర్ అన్న చెప్పిండు. ఆయన చెప్పిన
లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం వస్తుంది కదా మళ్ళా.
ఏం చేస్తారా అన్న పోలీసు వాళ్ళు, వాళ్ళు ఇంటే లాంటి ఆర్డర్ వినకపోతే మళ్ళీ మేము తన్నులు తినాలా అన్న చెప్పు. ఇప్పుడు వాళ్ళేమో మా హిందూ ఆడపిల్లలను తీసుకొని తిరగవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, కానీ మా ఆడ మా వాళ్ళు ఆ ముస్లిం ఆడపిల్లని తీసుకోపోతే గైర్ మజాబ్ లడికేసే లడికేసే కైసే గుమ్తే దేడా డేడా అని అదే చెడమాట మీడియా కూడా చెప్తే మమ్మల్ని తిరుగుతారు గలీజ్ మాట.
దేడ్ అనేసి అంటారు అసలు. దేడ్ దేడా అంటే ఏంది అసలు? ఎందుకు ప్రతి హిందూని కాఫీర్ అని లేకపోతే దేడ్ అనేసి ఎందుకు తిట్టడం జరుగుతుంది?
కాఫీర్ అని ఏమో హిందువుల మిగతా క్యాస్ట్ వాళ్ళకి అంటారు, దేడా అనేమో దళిత్స్ని ట్రైబ్స్కి అంటారు. చెడ్డ మాట అది.
అది మేము చెప్పొద్దు, మా గలీజ్ ఉంటుంది, మా అమ్మని తిట్టినట్టు ఉంటుంది అది. అలాంటి
ఇది హైదరాబాద్లో హిందువుల పరిస్థితి. దీని గురించి కూడా BJYM వాయిస్ని రేజ్ చేస్తా అనేసి చెప్తుంది. నిజంగా మీలాంటి వాళ్ళు యువతరంలో ఉండాలి అండ్ పాలిటిక్స్లోకి అంచెలంచెలుగా ఎదగాలి అనేసి నేను అనుకుంటున్నా.
Thank you.
Thank you so much అన్న, Thank you అన్న.
So thank you అండి మా స్టూడియోకి వచ్చినందుకు.